నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. అసలే సమ్మర్ వస్తుంది, ఆ పైన సెలవులు వస్తాయి. సో ఇంట్లో ఏదో ఒక స్నాక్ అవసరం అవుతూనే ఉంటుంది. అలాంటప్పుడు రెగ్యులర్గా చేసేవి కాకుండా ఒక వారం పాటు నిలువ ఉండే ఈ స్నాక్స్ చేసుకున్నారంటే చేయడానికి అలాగే తినడానికి చాలా సింపుల్గా ఉండే ఈ స్నాక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం నేను ఒక కప్పు పెసరపప్పుని ఒక ఆరు ఏడు గంటలు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అవునండి, ఇవి ఎంత బాగా నానితే అంత బాగుంటుంది. ఈ పప్పుని ఇప్పుడు చక్కగా మిక్సీ జార్లో వేసుకుని చాలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ఇందులోకి కొంచెం స్పైసీనెస్ కోసం రెండు ఎండు పచ్చిమిరకాయలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా మెత్తగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్టు, అలాగే ఒక రెండు చిటికలు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే మనం ఒక టీ స్పూను వాము కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెగ్యులర్గా కలుపుకున్న మైదా పిండి కాకోకుండా ఒక కప్పు మైదా పిండి తీసుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్లో వేసుకున్న వాటర్ని బట్టి మనకి పిండి అనేది పడుతుందండి. అలా కలుపుకుని చక్కగా ముద్దలాగా చేసుకోవాలి. అందులో నుంచి ఇప్పుడు ఒక చిన్నగా ముద్ద తీసుకుని మనము ఎంత వీలైతే అంత పలుచగా మనము చపాతీలా చేసుకోవాలి. చపాతీలా చేసుకుని స్క్వేర్గా కట్ చేసుకోవాలండి. ఇవి నేను ఎటు చూసినా రెండు అంగుళాలు అంటే టూ ఇంచెస్ టూ ఇంచెస్ వచ్చేలాగా చక్కగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వీటికి మనకి బాగా అంటే పూరీలాగా పొంగకుండా క్రిస్పీనెస్ రావాలంటే కనుక మనము వీటిని ఇలా స్క్వేర్ నా రెండు అంగుళాలు రెండు అంగుళాలు కట్ చేసుకున్న వీటిని ఫోర్క్స్తో చక్కగా హోల్స్ పెట్టుకోవాలి. అలాగే నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, చక్కగా ఆ మందంలో ఒత్తుకోవాలండి. ఇలా ఫోర్క్ పెట్టుకుని ఒక పక్కన పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, అలానే మరీ లో ఫ్లేమ్లో ఉండకూడదండి. హై ఫ్లేమ్లో అయితే వెంటనే వేగిపోయి మెత్తగా ఉంటాయి, మరీ లో ఫ్లేమ్లో అయితే కనుక అవి మరీ మెత్తబడిపోతాయి. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేసుకుని మనము కొంచెం టైం పడుతుందండి మెత్తగా క్రిస్పీగా వేగడానికి.
ఆ క్రిస్పీగా వేగే వరకు మంచి గోల్డెన్ కలర్ వస్తాయండి ఇవి వేగేటప్పుడు. అలా చక్కగా ఓపికతో వేయించుకోండి. అవునండి, రెగ్యులర్గా చేసుకునే రెసిపీస్ కంటే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ చేసి పెట్టామంటే పిల్లలకు కూడా బోరు కొట్టకుండా తింటూ ఉంటారండి. అవునండి, ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా Teja Ruchula Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇదిగోండి, ఒక పక్కన చక్కగా ఎర్రగా వేగినాయి కదండి, అలా మరో పక్కన కూడా తిప్పుకుని చక్కగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే దింపుకొని చల్లారిన తర్వాత చక్కగా క్రంచీ క్రంచీ స్నాక్ అందరితో కూర్చుని ఎంజాయ్ చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేస్తారనుకుంటున్నానండి. అవునండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వాళ్ళకు కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియోని ఉపయోగపడవచ్చు. అలాగే మీరు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.